డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారి ఎన్నికల ప్రచారానికి ప్రజలు తండోపతండాలుగా తరలి వస్తూ మంగళహారతుల్లో స్వాగతం పలుకుతున్న పరిస్థితి. ఇప్పుడు మనతో పాటు గొట్టిపాటి లక్ష్మి గారు ఉన్నారు. ఆమె ఎన్నికల ప్రచారం ఎలా జరుగుతుంది ఏంటనే విషయాల గురించి తెలుసుకునే ప్రచారం చేద్దాం. మేడం, మీరు ఎక్కడికి పోయినా కానీ మంగళహారతులు ప్రజల స్వాగతం, వాళ్ళు మీతో కలిసి ప్రయాణిస్తూ మీకు సంఘీభావం తెలుపుతున్న పరిస్థితి. ఈ ఇప్పుడు సరళ చూస్తుంటే మీ ఎన్నిక లాంఛనం అనే పరిస్థితి, దీన్ని ఎలా చూస్తారు?
నేను దర్శి నియోజకవర్గంలో ఎప్పుడు నన్ను కొత్త మనిషిలా చూడలేదు. ఎక్కడికి వెళ్ళినా మహిళలు, పెద్దలు, యువత, ప్రజలు నా వెంట నడుస్తూ నన్ను ఎంతో అభిమానంగా వాళ్ళ అమ్మాయిలాగా ఆదరిస్తున్నారు. అలాగే ఈ ఐదేళ్ల పాలనతో ప్రజలంతా చాలా విసుగు చెందిపోయి ఉన్నారు. తీవ్రమైన వ్యతిరేకత కనిపిస్తోంది. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ చాలా కీలకం. రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే సంక్షేమం, అభివృద్ధి రెండు కలైన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా గెలుస్తారు. కూటమి ప్రభుత్వం ఏర్పడుతుంది. దర్శి నియోజకవర్గం అభివృద్ధికి నేను నిరంతరం కృషి చేస్తాను. ఇక్కడ
అంటే ప్రజలు ఇంత ఎండ మీ ఎంట పయనిస్తూ మీ విజయానికి మేము కృషి చేస్తామని చెబుతున్న పరిస్థితి, ఇంత ఎండలో కూడా మీ మీ ఎంట నడవటానికి కారణం ఏమంటారు?
పార్టీకైనా కార్యకర్తలే బలం బలగం. ఇప్పుడు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు, నాయకులు అందరూ ఎలాగైనా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలి, మన రాష్ట్రం బాగుండాలి, నియోజకవర్గం బాగుండాలని ఒక అభిప్రాయంతో ఎండని సైతం లెక్క చేయకుండా ప్రతి ఒక్కళ్ళు నా వెంట నడుస్తూ నాకు నా బాధ్యతను మరింత పెంచుతున్నారు. రేపు గెలిచేది దర్శిలో మేమే. దర్శిని అభివృద్ధి చేసి చూపిస్తాం.
ఇప్పుడు మీరు ప్రధానంగా దర్శి నియోజకవర్గం.
రాకముందే ఇక్కడ సమస్యలు తెలుసుకొని వచ్చాను. కానీ ప్రచారంలో భాగంగా మరిన్ని సమస్యలు నా దృష్టికి తీసుకొచ్చారు. ఇక్కడ తాగు సాగునీటి సమస్యలు చాలా, తాగునీరు సమస్య చాలా తీవ్రంగా ఉంది. అంతే సాగునీరు అందక పొలాలు ఎండిపోయి చుక్క నీరు కూడా రావట్లేదు. రోడ్లు సరిగ్గా లేవు, ఉపాధి అవకాశాలు లేవు, వలసలు పోతున్నారు, మంచి విద్యా అవకాశాలు లేవు, స్కూళ్ళు కాలేజీలు సరైన లేవు. వంద పడకల హాస్పిటల్ అవసరం చాలా ఉంది ఈ ఊరికి. అన్ని రంగాల్లోనూ నేను ఐదు మండలాల్లోనూ నా వంతు కృషి చేసి ప్రజలకు అండగా ఉండాలని మాటిస్తున్నాను.